Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా రైటర్ శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 74వ భాగం. ఇక ఏ నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం మను అని చెప్పి గడిచిన గతమంతా చెప్పింది గాయత్రి. నాకు మొదటి నుండి మీ ఇద్దరి మీద అనుమానంగానే ఉంది. ఎందుకంటే సుకుమారంగా పెరిగిన నీలాంటి అమ్మాయి అలాంటి వాడిని యాక్సెప్ట్ చేయలేదు. ఒక ఆడదానిగా వాడితో అడ్జస్ట్ అవ్వమని నేను చెప్పను. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, వాడికి నువ్వంటే ప్రాణం. వాడి పంతం హిమాలయమంత ఎత్తులో ఉంటుంది. కానీ నీకోసం దాన్ని దిగొచ్చి నాతో మాట్లాడాడు అంటే నువ్వంటే ఎంత ఇష్టమో తెలుస్తుంది. మను కళ్ళు తుడుచుకొని, మిమ్మల్ని ఒకటి అడగచ్చా అత్తయ్యా? అడుగు మను. 7 ఏళ్లు మీతో ఉన్న మనిషి తప్పు చేసిందంటే ఎలా నమ్మారు? తప్పు చేసిందో లేదో నాకు తెలియదు మను, కానీ పొదరిల్లు లాంటి ఈ కుటుంబం ఇలా అయిపోవడానికి కారణం మాత్రం తనే. కేవలం తన మొండి పట్టుదలే ఇంతవరకు తీసుకొచ్చింది. బెడ్ మీదున్న ఆనందిని చూస్తూ, ఇదిగో ఈ రోజు లేస్తాడు రేపు లేస్తాడు అనుకోవడంతోనే 20 ఏళ్లు గడిచిపోయాయి. తను లేస్తాడో లేదో నాకు తెలీదు. కానీ నా ఊపిరి ఆగే ఒక్క క్షణం ముందైనా నన్ను గాయత్రి అని పిలుస్తాడన్న ఆశతో ఇన్నేళ్లుగా బతుకుతున్నాను. అమ్మా నాన్న ఉన్నంత వరకు కొంచెం పర్వాలేదనిపించినా నా లైఫ్ ఇలా అయిందన్న దిగులుతో వెంట వెంటనే ఇద్దరూ నాకు దూరమైపోయారు. ఒంటరి ఆడదాన్ని ఇద్దరు చిన్నపిల్లలతో సమాజంలో ఎన్నో డేగకళ్ళని తప్పించుకుంటూ ఎంత నరకం అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. ఇదంతా జరగడానికి, భర్తతో కాపురం చేసుకోవాల్సిన వయసులో బాధ్యతలు మీదేసుకోవడానికి కారణం ఎవరు? కేవలం ఆ రాక్షసి మాత్రమే. సొంత అక్కల తనని ఎంత అభిమానించానో ఇప్పుడంతా అసహ్యించుకుంటున్నాను. కానీ అత్తయ్య, మీరావిడని. మను ప్లీజ్, వాడి గురించి నీకెప్పటికైనా తెలియాలి కాబట్టి ఇదంతా చెప్పాను. తన తప్పు చేసిందా లేదా అన్నది నాకనవసరం. ఇక ఈ టాపిక్ మన మధ్య రాకూడదు అని సీరియస్ టోన్తో గాయత్రి చెప్పడంతో సైలెంట్గా వెళ్ళిపోతుంటే మను అని మళ్ళీ పిలిచింది గాయత్రి. వాడికి పదే పదే ఇదంతా గుర్తు చేయడం ఇష్టం లేక ఈ మాన్షన్లో వాడికి సంబంధించిన ఫోటోలేవీ పెట్టలేదు.
వాడికి పదే పదే ఇదంతా గుర్తు చేయడం ఇష్టం లేక ఈ మాన్షన్లో కనీసం వాడి తండ్రికి సంబంధించిన ఏ ఫోటోను పెట్టలేదు. వాడి దగ్గర ఇదంతా గుర్తు చేయాలని చూడకు, వాడు మనసు కష్టపెట్టుకుంటాడు అనడంతో సరేనని తలూపి వెళ్ళిపోయింది మనస్విని. తన చేతిలో ఉన్న బొమ్మని చూస్తూ దాన్ని ఎక్కడి నుండి తీసిందో అక్కడే పెట్టేసింది. ఇంతలో, మేడం, మీకు మీ ఇంటి నుండి ఫోన్ వచ్చిందని గౌరీ చెప్పడంతో వస్తున్నానంటూ వెళ్ళింది మను. హలో మను, ఎలా ఉన్నావురా అని శారద పలకరిస్తే, నేను బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు? బానే ఉన్నాం, కానీ ఫారిన్ నుండి మీ అత్తగారు మరిది వచ్చారంట కదా? అవునమ్మా. తల్లి, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్లతో జాగ్రత్తగా మసులుకో. మా మను అంటే బంగారం అనేలా ఉండాలి. కళ్ళల్లో నీళ్లొస్తుంటే సరేనంది. ఏంటి అలా ఉన్నావు? ఏం లేదమ్మా, కొంచెం పనుంది, తర్వాత కాల్ చేస్తానని ఫోన్ పెట్టేయగానే రామ్ ఫోర్సుగా చేయి పట్టుకుని ఎవ్వరూ చూడకుండా ఆమెను పక్కకు లాక్కెళ్ళిపోయాడు. ఏచీ వదులు అంటూ ఒక్క తోపు తోసేసింది అతన్ని. ఇంకోసారి నా ఒంటి మీద నీ చేయి పడిందంటే చంపేస్తాను, జాగ్రత్త. ఓహో, నేను వేరే ఉద్దేశంతో తీసుకురాలేదు మను. ఆ రోజు హోటల్లో అన్నయ్యను అలా చూసిన తర్వాత అసలు మనిషి మనిషిలానే లేవు. ఎలా ఉన్నావో తెలుసా అంటూ బాధగా రామ్ దగ్గరికి రాబోతుంటే రెండడుగులు వెనక్కి వేసి, నా గురించి నీకనవసరం అంది. నాకే అవసరం, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్విలా ఉంటే నాకు అస్సలు నచ్చట్లేదు. నా మాట విను మను, నువ్విలా బాధపడితే నేను చూడలేను. నాతో వచ్చేయి. అలాంటి రాక్షసుడితో నువ్వు కలిసి ఉండలేవు. నిన్ను మహారాణిలా చూసుకుంటాను. ఛీ ఆపు, అలాంటి తండ్రుల కడుపున మీలాంటి వాళ్ళు ఎలా పుట్టారా? ఛీ, మీరసలు మనుషులేనా? ఒకడికి కళ్ళకి నచ్చింది కావాలి, ఇక నీకు వదిన్నైనా పర్వాలేదు అన్న భార్యే కావాలి. నీకు ఆల్రెడీ చెప్పాను కదా మను, నీకోసం అన్న అనే బంధాన్ని నేను తెంచుకుంటానని. ఇంకెప్పుడు ఆ మాట అనకు. చూడు, నీకు 2 రోజులు టైం ఇస్తున్నాను. నువ్వు నాతో పాటు వస్తున్నావు, లేదంటే ఎవ్వరూ చూడకుండా నిన్ను కిడ్నాప్ చేసి ఎత్తుకుపోతాను. అంతేగాని నిన్ను మాత్రం వదలను, గుర్తుపెట్టుకో అని కోపంగా చెప్పి వెళ్ళిపోయాడు రామ్. ఎదురుగా వాల్కి స్టిక్ చేసిన అభి ఫోటోని చూస్తూ అప్రయత్నంగా ఆ ఫోటో దగ్గరికెళ్ళి దాన్ని చేత్తో తడుముతుంటే చిన్నప్పుడు తన మానసిక పరిస్థితి ఊహించుకుంటే తెలియకుండానే కళ్ళల్లో కన్నీళ్ళొచ్చేస్తున్నాయి మనుకి. వాడి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం అన్న గాయత్రి మాటలు గుర్తొస్తుంటే ఇప్పుడు నేనేం చేయను, ఏ నిర్ణయం తీసుకోను? మనసు చంపుకొని రోజుకొకరితో తిరిగే అతనితో కలిసి ఉండనా, లేక వదిలేసి వెళ్ళిపోయి అమ్మా నాన్నకి భారంగా మోకాళ్లలో మొహం దాచుకుని ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయింది మను.
సరిగ్గా అప్పుడే, ఏంటి మను, ఎందుకేడుస్తున్నావు అన్న గొంతుకు కళ్ళు తెరిచి చూసిందామె. తన ముందు ఆమె అంతరాత్మ కనిపిస్తుంటే, ఏడవక ఏం చేయమంటావు అంది. ఎందుకు చేయలేవు? అయినా ఏడవాల్సిన అవసరం నీకేంటి చెప్పు. ఇంకేం చేయాలి? ఏముంది, నీ మనసులో ఇప్పటికీ ఉన్నది రామే కాబట్టి తనతో వెళ్ళిపో అని చెప్పింది అంతరాత్మ. లేదు, నా మనసులో రామ్ లేడు అని నువ్వనుకుంటున్నావు. కానీ నిజానికి 3 ఏళ్ల నీ ప్రేమని మర్చిపోవడం అంత తేలిక కాదు. నువ్వు మర్చిపోయి ముందుకు సాగిపోవడానికి నీ మొగుడేమైనా ఉత్తముడా? అలాంటి వాడితో కలిసి ఉండడం కంటే విడిపోవడమే మేలు. నా మాట విను, ఇక్కడుండకు. రామ్ ప్రేమ అనంతం, తన ప్రేమని వదులుకోకు అని అంతరాత్మ చెప్తుంటే తెల్లటి బట్టలు వేసుకున్న మరొక ఆత్మ తన పక్కనే నిలబడింది. చీ నోర్ముయ్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా? కట్టుకున్న భర్తను వదిలి మరిదితో వెళ్ళిపోమంటున్నావా? తప్పేంటి? తాళి కట్టాడు కాబట్టి తనతో కలిసుండాలా? తప్ప తప్పున్నారా అని చూడు మను, తన మాటలు వినకు. నీకు పెళ్ళయింది, భర్త ఉన్నాడు. ఎలాంటి వాడైనా తనే ఇప్పుడు నీ భర్త. అతని కాదని వెళ్తే మరిదితో లేచిపోయిందంటారు. నిజాన్ని ఒప్పుకోక తప్పదు. రామ్ ఇప్పుడు నీకు మరిది. మరిది అంటే బిడ్డతో సమానం. నీ భర్త పరిస్థితుల వల్ల పక్కదారి పట్టాడేమో కాని చెడ్డవాడు కాదు. అలా అని మంచివాడు కూడా కాదు. రోజుకో ఆడదానితో తిరుగుతాడు. మను, నా మాట విని రామ్తో వెళ్ళిపో అని చెప్పింది చెడు ఆత్మ. వద్దు మను, అలా చేయకు. నిజంగా అభి అంత దిగజారిపోతుంటే ఈ 5 నెలల్లో నిన్ను నీ శరీరాన్ని రోజుకో రకంగా చిత్రహింసలు పెట్టేవాడు. నా మాట విను. లేదు, నా మాట విను. కాదు, నా మాట విను మను అంటుంటే గట్టిగా చెవులు మూసుకుని ముందు మీరిక్కడి నుండి వెళ్ళిపోండి అని అరవడంతో ఇద్దరూ మాయమైపోయి అక్కడంతా నిశ్శబ్దం ఆవరించేసింది. చుట్టూ చూసి వాళ్ళ మాటలు చెవుల్లో గింగిరాలు తిరుగుతుంటే అర్థం కాని తన పరిస్థితికి గుండెలవిసేలా ఏడుస్తుంటే అప్పుడే లోపలికొచ్చాడు అభిరామ్. తనున్న పరిస్థితిలో అభి వచ్చింది కూడా గమనించుకోలేదు మను. ఏడుస్తున్న తన వైపు తీక్షణంగా చూసి మార్నింగ్ తనని కొట్టడం గుర్తొచ్చి మనసంతా మెలిపెట్టినట్టు అయిపోతుంటే అక్కడ ఉండలేక తననలా చూడలేక సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, ఫాస్ట్కి ముందు ఆఫీస్లో అభి మనుని కొట్టడంతో ఇంట్లో నుండి వెళ్ళిపోవాలనుకుంది. మీరు గాని ఆ పాయింట్ ఒకసారి మర్చిపోతే రెఫర్ చేసుకోండి. ఇక ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండాలనిపించకంతగా వచ్చినంత వేగంగా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు అభిరామ్. అర్ధరాత్రి నిశ్శబ్దంలో లోపల మను ఏడుస్తున్న వెక్కిళ్ళు క్లియర్గా వినిపిస్తుంటే వెళ్తున్న కారు వైపు బాధగా చూస్తుండిపోయింది గాయత్రి. మౌనంగా ఆనంద్ బెడ్ పక్కనే కూర్చుని భార్యాభర్తల మధ్య సమస్య వాళ్ళు మాత్రమే తీర్చుకోవాలి, మూడో మనిషి జోక్యం చేసుకోవడం మంచిది కాదు అనుకుంటూ, నందు, మను నాకు చాలా బాగా నచ్చింది. తను అభిని అర్థం చేసుకుంటే బాగుండురా. అలా అని ఒక ఆడదానితా వాడితో కలిసి ఉండమని నేను చెప్పలేకపోతున్నాను. ఈ సమస్యకి ఆ భగవంతుడే పరిష్కారం చెప్పాలి అనుకుంటుంటే అక్కడి నుండి డైరెక్ట్గా ఎస్ఏఆర్ రెస్టారెంట్కి వెళ్ళిన అభి తన పర్సనల్ సూట్లో బాల్కనీలో కూర్చొని ఆలోచిస్తున్నాడు. అతని ఎదురుగా అన్ని రకాల బ్రాండెడ్ డ్రింక్స్ కనిపిస్తున్నాయి. మనసు వాటి మీదకి వెళ్ళట్లేదు. పదే పదే ఏడుస్తున్న మను రూపం కళ్ల ముందు మెదులుతుంటే ఈ సమస్యకి పరిష్కారమేంటి అనుకుంటూ ఆలోచిస్తూనే ఆ రాత్రంతా గడిపేశాడు అభిరామ్. ఆలోచనల మధ్య ఎప్పుడు తెల్లవారుజామున సోఫాలో నిద్రపోయిన మనుకి గుడ్ మార్నింగ్ మను అన్న పిలుపుకి మెలకువ వచ్చి నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ఎదురుగా నవ్వుతూ నిలబడిన అభిని చూడగానే కంగారుగా పైకి లేచి నిలబడింది. నేనేమైనా పులినా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడిగాడు. స్వచ్ఛంగా నవ్వుతున్న అతని నవ్వుని చూస్తుంటే గందరగోళంగా ఉన్న మనస్విని మనసంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. రాత్రంతా నిద్రపోలేదా, కళ్ళు వాచిపోయాయి అని పట్టుకోబోతే వెనక్కి జరిగింది. పట్టుకోబోయిన తన చేతిని మధ్యలోనే ఆపి, ఏంటి నిన్ను కొట్టానని కోపమా? ఇంకా నా మీద కోపం పోలేదా? తనెంతకీ పలక్కపోవడంతో గాఢంగా నిట్టూర్చి, అనుకోకుండా నిన్నక్కడ చూడగానే కోపం వచ్చింది, అందుకే I lost my control, I'm extremely sorry Manu అంటూ చెవులు పట్టుకుని ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసేయి, ఇక నీకు అవసరంలే, రానివ్వనులే ప్లీజ్ అని చెప్తుంటే కొత్తగా ఉన్న అభి ప్రవర్తనకి వింతగా చూస్తుంది మను. ఏంటి ఎక్స్క్యూజ్ చేయవా? పర్వాలేదులే, నాలాంటి వాడిని క్షమించడం అంత తేలిక కాదు అని బాధగా ఓ నవ్వు నవ్వి, ఈ రోజుతో ఇక నీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయినట్టే, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఈ 5 నెలలుగా నువ్వు పడిన బాధ అంతా ఈ క్షణంతో గాల్లో కలిసిపోయినట్టే. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం వింటే నువ్వు హ్యాపీనెస్తో ఎగిరి గంతేస్తావు అని అభిరామ్ అంటుంటే అయోమయంగా తన వైపు చూసింది. నిన్నిక టెన్షన్ పెట్టన్లే అంటూ అప్పటిదాకా వెనుక దాచిన తన చేతిని మను ముందుంచాడు అభిరామ్. అతని చేతిలో ఉన్న పేపర్స్ ఏంటో అర్థం కాక ఏంటివి అన్నట్టుగా చూస్తుంటే, ఏంటి అర్థమవలేదా? తీసుకో, ఈ 5 నెలల మన పెళ్లి కానుకగా నేనిస్తున్న గిఫ్ట్ నీకెంతో ఇష్టంగా ఉంటుంది. ఇంకా అర్థం కాలేదా? దానికి తలడ్డంగా ఊపుతుంటే ఆ పేపర్స్ ఓపెన్ చేసి చూపిస్తూ, ఇవి నీకు నేనిస్తున్న డైవర్స్ పేపర్స్ అనగానే షాక్తో చూస్తుండిపోయింది మను. అవును మను, నిన్ను ఈ పంజరం నుండి విడుదల చేస్తున్నాను, స్వేచ్ఛగా ఎగిరిపో. నా లైఫ్లో నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏమైనా ఉందంటే అది నిన్ను పెళ్లి చేసుకోవడం.
ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకున్నానో నాకు కూడా తెలియదు మను. నిన్ను చూడగానే నచ్చావు, నువ్వు నాకు కావాలనిపించింది. అందరిలా ఒక్క రాత్రితో తీరిపోయే ఇష్టం కాదు, నువ్వు నాకు లైఫ్ లాంగ్గా కావాలనిపించింది. ఎప్పుడూ నిన్నే చూస్తూ ఉండాలనిపించింది. అంతే, ఇంకేం ఆలోచించలేదు. నిన్ను పెళ్లి చేసుకున్నా కానీ నేనెంత పెద్ద తప్పు చేశానో నాకు తెలిసి రాలేదు. ఎందుకంటే నేను అని ఏదో చెప్పబోయే, ఎనివే అదంతా వదిలేయ్, నేను చేసిన తప్పుకి నేనే సొల్యూషన్ కూడా ఇస్తున్నా. ఆ పేపర్స్ ఆమె చేతిలో పెట్టి వెళ్ళిపోమను ఈ మాన్షన్ నుండి.
డైవర్స్ పేపర్స్ని మను చేతిలో పెట్టి వెళ్ళిపోమను ఈ మాన్షన్ నుండి, నా జీవితం నుండి శాశ్వతంగా వెళ్ళిపో. నీలాంటి అమ్మాయికి నేను కరెక్ట్ కాదు. మీ నాన్నతో నేను మాట్లాడతాను. నా వల్ల నీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. నీకు నచ్చిన వాణ్ణి మళ్ళీ పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు. ఇదిగో ఇంకో 1 అవర్లో ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేయించాను అంటూ అది కూడా ఆమె చేతికిచ్చి, మేమంతా హాస్పిటల్కి వెళ్ళాలి, మమ్మీ వాళ్లను నేను మేనేజ్ చేస్తాను అని మను చెంప మీద చేత్తో తట్టి, ఒక ఫ్రెండ్గా నీకే కష్టం వచ్చినా నేనున్నానని మర్చిపోకు. Good luck to your future and good bye అని చెప్తుంటే తన గుండె సవ్వడి తనకే వినిపిస్తుంటే ఆమె కళ్ళల్లోకి ఒకసారి చూసి ఒక్క క్షణం కూడా అక్కడుండలేకుండా వెళ్ళిపోయాడు అభిరామ్. తనేం విన్నదో తనకేం అర్థం కాకుండా ఉంటే చేతిలో ఉన్న డైవర్స్ పేపర్స్ మీద అభి సిగ్నేచర్ ఇదే నిజమని అనిపిస్తుంది. ఏం చేయాలో అర్థం కాక ఉన్నట్టుండి తీసుకున్న అభి నిర్ణయానికి చేతిలో ఉన్న పేపర్లని అలానే కిందకి వదిలేసింది మను. విన్నారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి మనుకి స్వేచ్ఛనిస్తున్నాడు అభి డైవర్స్ ద్వారా. టికెట్ కూడా పంపించి ఇంటికి వెళ్ళిపోమని చెప్తున్నాడు. మరి మను డెసిషన్ ఎటువైపు? నిజంగానే అక్కడి నుండి వెళ్ళిపోతుందా? ఏ డిసిషన్ తీసుకుంటుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉంది. స్టోరీ నచ్చిన వాళ్ళు దయచేసి మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. Thank you.